వైసీపీ నాయకుల వరస పెట్టి, అంటే మొన్న అంబటి రాంబాబు వెళ్ళారు, దాని తర్వాత కేతిరెడ్డి వెళ్ళాడు. అంటే కేతిరెడ్డి గారు అంటే తెలుసు కదా మీకు, ధర్మవరం గుడ్ మార్నింగ్ అంటూ వెళ్ళేవాళ్ళు కదా. ఇప్పుడు ఆయనతో పాటు ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా యూరోప్ టూర్ వెళ్తున్నారు. ఎందుకంటారు వరుస పెట్టి అందరు ఈ పర్యటనలు?
ఆంధ్రప్రదేశ్ నమస్కారాలు. వీళ్ళ పర్యటనలన్నీ మనం పర్యటనలన్నీ ప్రజలు అనుకుంటున్నాం కానీ పర్యటనలే కాదు, వాళ్ళకి వచ్చినటువంటి మెంటల్ నయం చేసుకోవడానికి వైద్యం చేసుకోవడానికి పోతున్నారని అనుకుంటున్నారు జనం. నిజంగా ప్రజాప్రతినిధులు నిజంగా పర్యటనకు పోయేవాళ్ళైతే మేము పలానా పర్యటన మేము పోతున్నాం, పలానా ఆంధ్ర రాష్ట్రానికి పలానా లబ్ధి చేకూర్చడానికి పోతున్నాం, లేకపోతే మేము ఏదో పలానా పర్యటన పోతున్నాం, ఎవరు క్లారిటీ ఇవ్వాల. ఇవ్వకుండా పోతున్నారంటే ఏంది, వాళ్ళు మెంటల్ క్లారిటీ సరిలేదు కాబట్టి వైద్యం చేసుకోవడానికి పోతున్నారని అనుకుంటున్నారు ప్రజలు.
ఆ మాట ఎందుకు వచ్చింది అసలు?
వాళ్ళు చెప్పాలి కానీ ఎందుకు పోయింది? ప్రజాప్రతినిధులు అంటున్నారు, పేదలకు మేము పక్షాన ఉన్నామంటున్నారు.
విశ్రాంతి తీసుకోవడానికి వెళ్తున్నారు అనుకోవచ్చు కదా.
అట్ట అనుకుంటే ఇక్కడ వాళ్ళ ప్రవర్తన వాళ్ళ మాటలను బట్టి ఈ మొత్తానికి వైద్యం చేసుకోవడానికి పోతున్నారు, మెంటల్ వైద్యం అనుకుంటున్నారు. అంతే.
ఇప్పుడు వాళ్ళు విశ్రాంతి తీసుకోవడానికైనా, లేదంటే కొంచెం రిలాక్స్ అవడానికైనా, లేదంటే సెలవులు ఎంజాయ్ చేయడానికైనా వెళ్తున్నారు అనుకోవచ్చు కదండి.
సెలవులు ఎంజాయ్ చేయడానికి అయితే కానీ చెప్పొచ్చుగా, మేము సెలవులు మేము పోతున్నాం, ఎంజాయ్ చేయడానికి పోతున్నాం, ప్రజా సమస్యలు వచ్చి అలసిపోయి ఉన్నాము అందుకని చెప్పొచ్చు. ప్రజలకు క్లారిటీ కూడా పోయారంటే ఇక్కడ వాళ్ళ ప్రవర్తిస్తున్న ప్రవర్తన, వాళ్ళ మాటలు, వాళ్ళ ఇది చూసి వాళ్ళ ప్రవర్తన బట్టి వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోతున్నారంటే ఏదో హాస్పిటల్లో వైద్యం చేయడానికి పోతున్నారు మెంటల్గా, అది ఒక్కటే వస్తుంది ప్రతి వాళ్ళ ధోరణి. చెప్పిపోతే ఉండదు కదా క్లారిటీ. అందుకని చెప్పి వాళ్ళ గురించి మనం మాట్లాడే పని లేదు. ఇంకా వేరే టాపిక్ ప్రజా సమస్యలు ఏమంటే మనం మాట.
అంటే ఇది chandrababu naidu గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ జల్సా పురుషులు అయిపోయారు. ప్రజల సొమ్ముతోటి విహంగ వీక్షణాలు అంటే కనుక స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని తిరగటమే వీళ్ళ పని అయిపోయింది. ఏవో పవన్ కళ్యాణ్ గారు 71 సార్లు, లోకేష్ గారు 70 సార్లు, chandrababu naidu గారు 77 సార్లు స్పెషల్ ఫ్లైట్లు వేసుకొని ఢిల్లీలు హైదరాబాదులు తిరుగుతున్నారు. వీళ్ళేం పరిపాలకులు, ప్రజల సొమ్ముతోటి జల్సాలు చేసేవాళ్ళు అనేది వైసీపీ నాయకుల వాదన. మరి
వైసీపీ నాయకులకి జగన్కి వీళ్ళకే మైండ్ పోయిందంటే వైసీపీ నాయకులు కూడా పోతుందేమో. ఇప్పుడు ఎన్నిసార్లు ఫ్లైట్లు వేసుకుని ఎక్కడ తిరిగి వచ్చినా దాని ఫలితం చూపిస్తున్నారు.
ఏం చూపిస్తున్నారు? ఏం చూపించలేదు.
పరిపాలనలో వాళ్ళు పెట్టుబడులు తీసుకురావడంలో వాళ్ళు సత్తా చూపిస్తున్నారు. తిరిగి ప్రతి ఒక్కసారి పోయొచ్చిన ప్రతి ఒక్కసారి ఏదో ఒక రిజల్ట్ చూపిస్తున్నారు. వీళ్ళు ఇన్నిసార్లు ఢిల్లీ పోయారు జగన్ ఇదివరకు, ఈ నాయకులందరూ ఏదో గప్పాలు కొట్టారు. ఏం చూపించారు వాళ్ళు? అమ్మఒడి ఒకటే వేశారు, అది ఒకటే వాళ్ళు చేసింది. ఈ వాళ్ళు పెట్టిన ఖర్చులతో పెట్టుకుంటే చాలా చీపు వీళ్ళు చేసే పనులు చేయటం, చీపు ఖర్చు పెడుతున్నారు, ఆదాయం ఎక్కువ తీసుకొస్తున్నారు, ప్రజలకి లబ్ధి చేకూర్చే పనులు చేస్తున్నారు. అందరూ గమనిస్తూనే ఉన్నారు. వాళ్ళు మైండ్ పోయి మాట్లాడుకుంటే ఎవరేమంటారు? దానికి ఎవరేం లేదు. వీళ్ళకి వాళ్ళకి అనుకుంటే వీళ్ళకి కూడా వాళ్ళు ఎమ్మడి పోయింది అనుకుంటున్నారు, సిప్పు దొబ్బింది అనుకుంటున్నారు. నిజంగా వాళ్ళు అన్ని సార్లు ఫ్లైట్ వేసుకొని పోయారంటే ఇక్కడ ఎంత అభివృద్ధి జరిగింది? రోడ్లు అభివృద్ధి జరిగినాయా? మరి సూపర్ 6 పథకాలన్నీ అమలైనయా?
ఏడాములైన ఇంకా 2 ఉన్నాయి కదా. మహిళలకు 1500 ఇవ్వలేదు, నిరుద్యోగ భృతి 3 ఏళ్ళు ఇవ్వలేదు. వీళ్ళ మోసం చేయడమే అంటున్నారు కదా. అభివృద్ధి జరిగింది ఎక్కడ, వాళ్ళకి అమలు జరిగింది ఎక్కడ అంటున్నారు కదా. మరి
ఒక క్రమంలో చేసుకుంటూ వస్తున్నారు కానీ ఒక పద్ధతి ప్రకారం అన్నీ చేసుకుంటూ వస్తున్నారు. అంత ఆతృతతో పడేవాళ్ళు మరి ముసలి పెన్షన్ 3000 చేస్తానని చెప్పి 5 సంవత్సరాలకి ఇచ్చారు. మరి వాళ్ళని ఏమనుకోవాలి? మోసగాళ్ళు అంటే ఎవరు? వాళ్ళు. వీళ్ళు చెప్పారు, క్రమ పద్ధతిలో మొత్తం చేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళు మోసం ఎట్టయింది? ఏదో నిజాయితీ ఉంది. మా వీళ్ళు చేసి పెట్టే ప్రతి ఒక్క పైసాలో కూడా దానికి ఒక నిజాయితీ ఉంది, దానికి ఒక రిజల్ట్ కనపడుతుంది ప్రజలకి. వాళ్ళు చేసిన, వాళ్ళు పెట్టిన ఖర్చులన్నీ కూడా ఏముంది, పప్పులే తిన్నారు కదండి, లక్షల్లో ఎగ్గు పప్పులే తిన్నారు కదా కూర్చొని వాళ్ళ బ్యాచీలు. మరి
అంటే స్నాక్స్ తినకుండా ఎలా ఉంటారులేండి మీటింగులు అప్పుడు. మరి అసలు
ఏ లక్షలకి తిని మరి దానివల్ల రిజల్ట్ ఏం చూపించారు? ఖర్చు పెడతాం, ఖర్చే కాదంటలా, ఖర్చు పెట్టచ్చు. ఖర్చు పెట్టినప్పుడు దానివల్ల రిజల్ట్ ప్రజలకు ఏం చూపించారు? ఊరికి పప్పులు తిని పొట్టలు పెంచుకున్నారు తప్ప ఏం చూపించారు?
పప్పులు తిని పొట్టలు పెంచారు అంటారు చివరికి.
అదే వాళ్ళు చేసింది. ఏం చేశారు ప్రజలకు? ప్రధాన రిజల్ట్ ఇవాళ ఫ్లైట్ వేసుకొని ఇంకో దేశం పైన, సింగపూర్ పైన, ఇంకో చోట పైన ఇప్పుడు Chandrababu గారు కానీ వీళ్ళు దానికి సంబంధించిన పెట్టుబడిదారులు తీసుకొస్తున్నారు, డబ్బులు తీసుకొస్తున్నారు, అభివృద్ధి చేస్తున్నారు, అది ప్రజలు అనుభవిస్తున్నారు ఫలితాలు. వాళ్ళు చేసి ఏముంది? కనీసం ఎక్కడన్నా రోడ్డు మీద
ఇప్పుడు ఓపెన్ అయ్యే కంపెనీలన్నీ మేమే తెచ్చాం, అదంతా మా ఘనత అంటున్నారు కదండి.
అదే చెప్తారు. పిచ్చోడు ఏమని చెప్తాడు? వినేవాడు పిచ్చోడు, చెప్పేవాడు పిచ్చోడు. కానీ పిచ్చోళ్ళు చెప్తూనే ఉంటారు. వాళ్ళకి ఏదో చెబుతూ ఏం మాట్లాడుతున్నారో తెలియదు. ఒక కంపెనీ ఒక ఓపెన్ చేశారు వాళ్ళు. అదిగాక ఈ హాస్పిటల్ ఏందో ప్రైవేటీకరణ అంటున్నారు. హాస్పిటల్ ప్రైవేటీకరణ ఎట్టయింది? ఒక ఆమె అంటుంది ఇందాక, హాస్పిటల్ ప్రైవేటీకరణ చేస్తున్నారు, పేదవాళ్ళకి అన్యాయం జరుగుతుందని. పేదవాళ్ళకి అన్యాయం చేసింది వైసీపీ ప్రభుత్వం. శరవేగంగా అభివృద్ధి చేసి పేద ప్రజలకు న్యాయం చేయడం కోసం తప్పులేదు, పెట్టుకొని పొత్తు పెట్టుకొని చేసి దానికి ప్రజలకు న్యాయం చేస్తారు. వాళ్ళు నువ్వు పేదవాళ్ళ నోటికాడ కూడి తీసేసి మేలకొండ కూర్చున్నారు. అన్నా క్యాంటీన్ 5 రూపాయల క్యాంటీన్, వాళ్ళ నాన్న పేరు పెట్టుకోవచ్చు, అది అతని పేరు పెట్టుకోవచ్చు. పేదవాళ్ళు ఏం చేశారు? ఏం పాపం చేశారు? పేదవాళ్ళ మీద వాళ్ళకి అంత అభిమానం ఎందుకు పట్టుకొచ్చింది? ఈడ్చి అవసరం కొట్టాక పేదవాళ్ళ మీద అభిమానం పట్టుకొచ్చిందా? తీసి బయట వచ్చారకే వైసీపీ వాళ్ళకి?
అసలు పేద పక్షపాతి జగన్మోహన్ రెడ్డి, పేదలను అణగదొక్కుతుంది chandrababu naidu అనేది ఇప్పుడు వైసీపీ నాయకుల వాదన. అది వాస్తవం కాదంటారా?
వాస్తవమా కాదా అనేది ప్రజలు ఇప్పుడు చెప్పుకుంటున్నారు పబ్లిక్గా. పేదల పక్షపాతి ఎవరు, పేదల భక్షించిన వాళ్ళు ఎవరు, ఆంధ్ర రాష్ట్రాన్నే భక్షించింది ఎవరో కూడా వైసీపీ ప్రభుత్వం పేదలను భక్షించింది అన్నీ ఎవరు క్లారిటీగా అనుకుంటున్నారు, జనం కనపడతానే ఉంది.
ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రాన్నే భక్షించిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. పేదలను ఎట్లా భక్షించాడు? పేద
అసలు మేము చేసినంత మంచి ఈ కూటమి ప్రభుత్వం ఏమన్నా చేసిందా? మేము చేసిన సంక్షేమ పథకాలు ఏమైనా చేసిందా? ప్రతి నెల ఏదో ఒక పథకం మీద పైన డబ్బులు వాళ్ళ అకౌంట్లో వేసేవాడిని నేను, కూటమి నాయకుల వల్ల కాలేదు అది అంటున్నారు కదా.
వాళ్ళ నాయకులన్నీ అకౌంట్లో వేసుకున్నారు. తీసుకొచ్చినప్పుడు మొత్తం వాళ్ళ నాయకుల అకౌంట్లో పడ్డ సంగతి అందరికీ తెలుసు. జనానికి వేసింది ఏంది? జనానికి అమ్మఒడి తప్ప అతను చేసినటువంటి పని, జగన్మోహన్ రెడ్డి చేసిన పని ఏంది? ఏమీ లేదు. అలా అమ్మఒడి తప్ప అతను చేసిన పని చెప్పమను, ప్రజలకు ఉపయోగపడే పని. అతను చేసిన పనులు చెప్పమంటారా? పేద నోటికాడ అన్నం తీసేసాడు అన్న క్యాంటీన్ పెట్టి. మరి పేదోడికి సంబంధించిన పనులు లేకుండా ఇసుక ఆపేశాడు. మరి కరువులు అల్లాడిపోతూ ఉంటే భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ బోర్డులో డబ్బులు మొత్తం తీసుకెళ్ళి వాడుకున్నాడు తప్ప భవన నిర్మాణ కార్మికులకు ఒక్క కార్మికుడికి ఒక్క రూపాయి వేశాడా? వాళ్ళ డబ్బులేగా. పేదలను రక్షించాడా భక్షించాడా? అతనే చెప్పమానండి, లేకపోతే రక్షిస్తున్నాడని చెప్పి వాగు సొల్లు వాగుడు వాగుతున్నాడు వీళ్ళు ఎవరు చెప్పమానండి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమన్నా వీళ్ళందరికీ పనులు ఉన్నాయా? ఇసుక దోచుకొని తింటుంది TDP నాయకులే కదా అంటున్నారు కదా. దోచుకో దాచుకో పంచుకో తినుకో అనే నినాదంతో కూటమి ప్రభుత్వం నడుస్తుంది అంటున్నారు కదా మరి.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇసుక ఫ్రీ చేసింది, ప్రతి ఒక్కరికి పనులు దొరుకుతున్నాయి. కాకపోతే మంచి టైం లేక పనులు కొత్త మొదలు పెట్టుకోకపోతే మనం చెప్పలేం, కానీ చిన్న చిన్న పనులు చేసుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి ఆహారం అందుతుంది, టయానికి పనులు చేసుకుంటున్నారు, బాగుంది. కాకపోతే మన కూటమి ప్రభుత్వం కూడా ఒక చిన్న విషయం ఆలోచించాల్సిన అవసరం ఉంది. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు ద్వారా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఇళ్ల స్థలాలు, ఇల్లు నిర్మించే కార్యక్రమం ఒకటి, పేద ప్రజలు కాబట్టి వాళ్ళకి మరి ఆ సంక్షేమంలో రావాల్సినటువంటి బకాయిలు, పాత బకాయిలు ఉండే జగన్మోహన్ రెడ్డి కానీ పోయినసారి Chandrababu కానీ బకాయిలు ఉండే, ఆ బకాయిలని రిలీజ్ చేయడం ఒకటి. ఇవి చేసి ప్రభుత్వం తరపున Chandrababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, ప్రభుత్వ ఆఫీసర్లు అందరికీ కూడా నమస్కారం చేసి చెప్తాను, పేద ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి, భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని చెప్పి, వాళ్ళ గురించి కూడా ఒకరు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
Thank you.